ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్నాం. ఈ యొక్క ఆరోగ్య కేంద్రం వద్ద ఉదయం నుంచి ఏలేశ్వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏపీఆర్జేసి గురుకుల పాఠశాల చెందిన విద్యార్థినులు ఫుడ్ పాయిజన్ అయిందంటూ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ, స్థానిక నాయకులు అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా వచ్చి పిల్లల్ని ఆ, పరామర్శించడం జరిగింది. అయితే మనం అధికార న్యూస్కి అందిన సమాచారం ప్రకారం ఇప్పటికైతే పిల్లలకి ఎటువంటి ప్రమాదం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్ అంటూ డాక్టర్లు తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ అసలు ఈ ఈ యొక్క ఫుడ్ పాయిజనా లేకపోతే దేని కారణం వల్ల పిల్లలు అస్వస్థతకు గురయ్యారు అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఎమ్మెల్యే పిల్లల్ని ఆ, పరామర్శించడం, అలాగే వారికి ఎలా ఉంది ఏంటనడం, ఆ, సుమారు ఇప్పటికే ఆ, నలభై తొమ్మిది మంది ఆ, ప్రభుత్వ ఆసుపత్రికి ఆ, చేరడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రథమ చికిత్స ఆ, నిమిత్తం సెలైన్లు పెట్టి అలాగే వారికి అవసరమైన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, మనం మన అధికార న్యూస్ డాక్టర్స్ అడిగిన నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ అలాగే ఏపీఆర్జేసి అధికారులు ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి తెలపడం జరిగింది. ఇప్పటికే భారీ ఎత్తున తెలుగుదేశం ఏలేశ్వరం ఏలేశ్వరం మండలానికి సంబంధించిన నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. ఆ, వారు ఎమ్మెల్యే సత్యప్రభకు తెలపడంతో ఆమె కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఆ పిల్లల పరిస్థితి ఏంటనేది మరికొద్ది క్షణాలు వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మన గురుకులం స్కూల్ ఉన్నది. అక్కడ ఆల్మోస్ట్ ఒక ఆరు వందల నలభై రెండు మంది పిల్లలు ఉన్నారు. General fifth to eighth class పిల్లలు, ఆల్మోస్ట్ తొమ్మిదేళ్ళ నుంచి పన్నెండేళ్ళ వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు. సో ఈ స్కూల్లో ఇవాళ ఒక eight thirty nine o'clock ప్రాంతంలో కొందరికి స్టమక్ ఏక్ అంటే పొట్టు నొప్పి ప్లస్ కొంత మోషన్స్ అని మన కంప్లైంట్ వచ్చింది. సో ఇమీడియట్గా ప్రిన్సిపల్ గారు మన డిపార్ట్మెంట్కి అంటే కలెక్టరేట్కి ప్లస్ డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేయడం, మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయడం, ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి సిమ్టమ్స్ చూసిన తర్వాత దాదాపు ఒక నలభై ఏడు మంది నలభై ఏడు మందిని ఇవాళ C H C Yeleswaram, community health centre ఏలేశ్వరంలో almost two kilometres ఇక్కడ నుంచి స్కూల్ కూడా, సో ఇక్కడికి మూవ్ చేయడం జరిగింది. సో పిల్లలందరికీ ప్రిలిమినరీ టెస్ట్లు చేసి, అంటే బీపీ బాగానే ఉందా, తర్వాత ఏదైనా వైటల్స్ అంటే ఏదైనా ఇష్యూ ఏమైనా ఉందో చూసుకొని అందరినీ స్టెబిలైజ్ చేయడం జరిగింది. ఎవరికి నలభై ఏడు మందికి అందరూ ఇప్పుడు నీట్గా అంటే ప్రశాంతంగా ఉన్నారు. ఎవరికి పొట్టు నొప్పి కానీ తర్వాత ఎలాంటి ఇష్యూ లేదు. అండ్ డాక్టర్స్ సజెషన్స్ ప్రకారం అందరికీ కన్సర్న్ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఓ అదే ఓఆర్ఎస్ వాటర్ కానీ తర్వాత ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఇక్కడ మొత్తం ఆరు వందల నలభై రెండు పిల్లల్లో ఒక నలభై ఏడు మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళని అక్కడే మన సిహెచ్ మన గురుకుల మేలేశ్వరంలోనే అక్కడే ఒక మెడికల్ క్యాంప్ పెట్టి అక్కడే చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఏదైనా ఎవరికన్నా మళ్ళీ నొప్పి వచ్చినా కూడా ఇక్కడ తీసుకురావడానికి ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది. అండ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పర్సనల్గా దీన్ని మానిటర్ చేస్తూ ఇందాక ఈ ఆల్సో స్పోకెన్ టు మాట్లాడి దీనికి సంబంధించి ఏ ఒక్క విద్యార్థికి కానీ ఏ ఒక్క స్టూడెంట్కి కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూ రాకుండా చూసుకోవాలని చెప్పి పదే పదే చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ వైపు నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వాటర్ కంటామినేషన్ సంబంధించి కూడా టెస్ట్ చేయడం జరిగింది. Water contamination is not there, అంటే అట్లీస్ట్ కెమికల్ కంటామినేషన్ ఏం జరగలేదు అక్కడ. అంటే ఏదైనా కెమికల్స్ అయినా యాడ్ అవ్వడం కానీ లేకపోతే ఏదైనా వాటర్లో ఏదైనా సీపేజ్ ఉండడం కానీ ఇలాంటివి అయితే ఏం జరగలేదు. బయాలజికల్ కంటామినేషన్ ఏదన్నా ఇంకా బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉందో తెలియాల్సి ఉంది. టెస్ట్కి పంపించాం. So it take twenty four hours పడుతుంది మనకి ఇంకా టెస్ట్ పంపించాం. సో ప్రైమ్ ఫేసి అక్కడ ఫుడ్ నిన్న నైట్ తిన్న ఫుడ్ గురించి డౌట్స్ వస్తున్నాయి. అంటే పప్పు ప్లస్ క్యాబేజ్ కర్రీ తినడం జరిగింది. బట్ రెగ్యులర్గా చేసే తర్వాత రెగ్యులర్గా చేసే వంట సరుకులు అన్ని, బట్ నిన్న మరి ఏం జరిగిందో మనకి ఇంకా తెలియాల్సి ఉంది. టెస్ట్ జరుగుతున్నాయి, స్టూల్ శాంపిల్స్ ఏమైనా తీసుకొని టెస్ట్ చేస్తే కరెక్ట్గా తెలుస్తుంది. అంతవరకు అయితే పిల్లలకి సపరేట్గా డిఫరెంట్ సోర్స్ నుంచి ఫుడ్ తర్వాత వాటర్ ఇవ్వడం జరుగుతుంది. సో that
తొమ్మిదిన్నర ప్రాంతంలో ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో పిల్లలు ఒక పది మంది మొదట మొట్టమొదట ఒక పది మందికి ఇలా వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయన్న విషయం మాకు తెలియడం జరిగింది. వెంటనే మేము అక్కడ ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి ఈ లోపు ఇక్కడ మేము వచ్చేలోపే ఆవిడ అప్పటికే డిఎంహెచ్ఓ గారికి ఆఫీస్కి ఎంఈఓ గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం మేడం అని చెప్పడం జరిగింది. మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చేటప్పటికే మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ ఫోర్ స్టూడెంట్స్కి ఇలా ఉందని చెప్పి ఇక్కడికి అడ్మిట్ చేశారు. మేము అందరిని వాళ్ళందరినీ ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. మన కలెక్టర్ గారు కూడా మొత్తం జిల్లా నుంచి మన డిఎంహెచ్ఓ మేడము, డిఎంహెచ్ఓ గారు మేడం, స్వప్న మేడం అందరూ రావడం జరిగింది. ప్రతిదీ కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఒక దగ్గర దగ్గర అప్పటి నుంచి కూడా ఇప్పటికి పిల్లలందరూ కూడా ప్రజెంట్ అందరికీ సేఫ్గానే ఉన్నారు. వాళ్ళు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అయ్యి వాళ్ళు ఉన్నారు కాబట్టి అటెండెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర ఒక్కొక్కరిని అటెండెంట్ పెట్టమని వాళ్ళకి స్టాఫ్ చెప్పడం జరిగింది. వారందరూ కూడా చాలా జాగ్రత్తగా అక్కడ చూస్తున్నారు. ప్రస్తుతానికి అంతా ఉంది. ఇప్పుడే చెప్పినట్టు అది టెస్ట్కి పంపించారు వాటర్ అదిని. ఇది దేని వల్ల ఇలా జరిగింది ఈరోజు అన్నది మనకి కొంచెం రిపోర్ట్ రావాల్సి ఉంది. మేడం చెప్పినట్టు ఆ పిల్లల్ని అడగడం జరిగింది. రాత్రి కర్రీ కూడా ఏం తిన్నారు అంటే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఈలోపు అక్కడ కూడా మిగిలిన పిల్లలకి కూడా ఏమి అవ్వకుండా అక్కడ వాటర్ స్టాప్ చేయించి వేరే వాటర్ వాళ్ళకి అరేంజ్ చేయించాం. అవన్నీ కూడా ప్రెసెంట్ అక్కడ ఉన్న వాటర్ని కూడా స్టాప్ చేయించి అది తాగకుండా వేరే వాటర్ని అరేంజ్ చేసాం. ఇవన్నీ కూడా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మన కలెక్టర్ గారు చెప్పినట్టు అక్కడ ఏంటి ఇలా ఎందుకు జరిగింది అని దాని ప్రికాషన్స్ కూడా అక్కడ నెక్స్ట్ మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా అక్కడ ప్రికాషన్స్ కూడా మేము అందరం తీసుకోవడానికి ముందుకు వేస్తాం. ప్రెజెంట్ అయితే ఎవరికి అంతా బాగానే ఉంది, ఎవరికి ఏమి ఎమర్జెన్సీ అయితే లేదు. వారందరూ కూడా మెడికల్ ఆఫీసర్స్ గైడ్ లోనే వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. బెడ్స్ సరిపోతే కూడా ఇక్కడ వేరే కొత్తగా ఉన్న బిల్డింగ్ లో కూడా బెడ్స్ అరేంజ్ చేశారు. ఒకవేళ ఇంకా సరిపోతే కూడా మేము మ్యాట్రసెస్ అయ్యి కూడా అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. అన్నిటినీ మేము గైడెన్స్ లోనే వాళ్ళు పర్యవేక్షణలోనే పిల్లలు ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అయితే ఇప్పుడు మనం కలెక్టర్ అలాగే స్థానిక ఎమ్మెల్యే మాటల్లో విన్నాం. అయితే పిల్లలకైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్రమాద స్థాయి అయితే లేదు. వారిని పరిశీలించాం. వారికి అవస అవసరమైన ప్రధాన చికిత్స వైద్య బృందం అందిస్తుంది. అలాగే గురుకుల హాస్టల్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితుల్ని కూడా పరిశీలిస్తామని కాకినాడ కలెక్టర్ అలాగే స్థానిక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఈ కోవలో ఇది ఇప్పుడు మనం ఏపీఆర్జేసీకి రావడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ అలాగే ఎమ్మెల్యే అలాగే జనసేన నాయకులు,
తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క పరిస్థితులను గమనించారు. అయితే అక్కడ ఏం జరిగిందనే వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జరిగేది ఏంటి, ఎందుకు జరిగింది అనేది, ఇక్కడ రాత్రి పిల్లలు తిన్న ఆహారంలో ఏవైనా కలిసినయా, ఆహార పదార్థాలు నిలవ ఉన్నవా, లేకపోతే ఇక్కడ ఏదైతే పిల్లలు మంచినీళ్లు తాగుతున్నారో అవి అపరిశుభ్రమైనవా అనే దానిపై టెస్టింగ్ల నిమిత్తం పంపించడం జరిగింది. అవి వచ్చిన మరుక్షణం అసలు ఈ యొక్క ఘటనకు కారణం ఏంటనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ అలాగే స్థానిక ఎమ్మెల్యే తెలపడం జరిగింది.